2025లో ఐఐటీలో 500, ఎన్ఐటి, ట్రిపుల్ ఐటీలో 900 సీట్లు పెరిగే ఛాన్స్ ఉందన్నమాట. అంటే ఐఐటి సీట్లు పెరుగుతాయని చెప్తున్నారు. దేశంలో ప్రతిష్టాత్మక సంస్థ పేరున్న ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీస్లో 2028లో సీట్లు పెరగబోతున్నాయి అనమాట. వీటితో పాటు జాతీయ ఇంజనీరింగ్ కాలేజ్ ఎన్ఐటిలో కూడా సీట్లు పెరిగే అవకాశం ఉందన్నమాట. సీట్లు పెంపుకే ఇప్పటికే ఐఐటీలు, ఎన్ఐటీలు కేంద్రానికి ప్రతిపాదన కూడా పంపాయి. డిమాండ్ మారుతున్న అవసరాలకు అనుగుణంగా సీట్ల పెంపు అనివార్యమని కూడా పేర్కొంటున్నారన్నమాట. ముఖ్యంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సు శరవేగంగా విస్తరిస్తుందని, ఈ పోటీని తట్టుకోవాలంటే కొత్త కోర్సులు అవసరమని చెప్తున్నారు అనమాట. ఇప్పటికే ఐఐటి, ఎన్ఐటిలో అవసరమైన మౌలిక సదుపాయాల దిశగా అడుగులేస్తున్నాయి. కాబట్టి అదనపు సీట్లు అవసరమని కేంద్రాన్ని కూడా కోరాయి. ఐఐటిలో గరిష్టంగా 500 సీట్ల వరకు పెరిగే అవకాశం ఉందన్నమాట. ఎన్ఐటి, ట్రిపుల్ ఐటీలో కూడా ఇంకో 900 సీట్లు పెరగవచ్చని భావిస్తున్నారు. సూత్రప్రాయంగా కేంద్రం ఆమోదం తెలిపిందని, దీనిపై అధికారిక ప్రకటన రావాల్సిందని సీనియర్ అధికారులు చెప్తున్నారన్నమాట. ఇప్పుడు ఐఐటిలో కేటవారీగా సీట్లు ఎన్ని అసలు చూద్దాం. ఓపెన్లోని 7,175, ఈడబ్ల్యూఎస్లోని 1,780, ఎస్సీ 2,664, ఎస్టీ 1,332, ఓబీసీ 4,789, మొత్తంగా 17,740 సీట్లు ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఐఐటిలోని ఇంతకుముందేమో 2022లోని 16,598 సీట్లు ఉంటే 2024లో 17,740 సీట్లు అవే. ఎన్ఐటీలోని ఇంతకుముందు 23,994 సీట్లు ఉంటే ఇప్పుడేమో 24,229 సీట్లు అవే. అలాగే ట్రిపుల్ ఐటీలోని ఇంతకుముందు 7,126 సీట్లు ఉంటే ఇప్పుడు 9,546 సీట్లు అవే. అలాగే జిఎఫ్టిఐలోని ఇంతకుముందు 6,759 సీట్లు ఉంటే ఇప్పుడు 9,400 సీట్లు అవే అనమాట. అంటే ఈ విధంగా సీట్లు పెరుగుతుంటాయి ప్రతి సంవత్సరం. అలాగే ఈ సంవత్సరం కూడా పెరిగే ఛాన్స్ ఉందన్నమాట. ఈ జోసా కౌన్సిలింగ్ నాటికి ఈ సీట్లు వస్తాయన్నమాట. అంటే జాయింట్ సీట్ అలొకేషన్ అథారిటీ ఉంది కదా కౌన్సిలింగ్, దీని టైంకి ఈ సీట్లు పెరిగే అవకాశం అనమాట. మే 18న జేఈ అడ్వాన్స్ పరీక్ష జరుగుతుంది. ఈ పరీక్షకు 2,50,000 మంది దాకా ఎంపిక చేశారన్నమాట. ఇది పూర్తయి ఫలితాలు వెల్లడించిన వెంటనే joint seat allocation authority counselling మొదలు పెడుతుందన్నమాట. ఐఐటి, ఎన్ఐటి, ట్రిపుల్ ఐటీలు, జిఎఫ్టిఏలో కేంద్ర ప్రభుత్వం నడిచే సాంకేతిక సంస్థ సీట్లు భర్తీ చేస్తారన్నమాట. ఇది మొదలయ్యే నాటికి కొత్త సీట్లపై స్పష్టత వచ్చేస్తుంది. దేశంలో ఉన్న 23 ఐఐటీలు ప్రస్తుతం 17,740 బీటెక్ సీట్లు ఉన్నాయన్నమాట. ఈ ఏడాది కొత్త ప్రవేశపెట్టడంతో 350 సీట్లు పెరిగాయి. ఐఐటి తిరుపతిలో 244 సీట్లు ఉంటే మరో 10 పెంచారన్నమాట. వరంగల్ ఎన్ఐటిలో 989 సీట్లు ఉండగా దాన్ని 10,049కి పెంచారు. కొత్తగా 60 సీట్లతో CSE AI and data science course కూడా ప్రవేశపెట్టారు. హైదరాబాద్ కేంద్రీయ విశ్వవిద్యాలయంలో 40 నుంచి 110 సీట్లు పెంచారు. ఇంటిగ్రేటెడ్ ఎంటెక్ సిఈఎస్లో సీట్లు కూడా పెంచారు.
ఇక్కడ గత ఏడాది 5 ఏళ్ళు integrative MTech and material engineering బ్రాంచ్కి 60 సీట్లతో కొత్తగా ప్రవేశపెట్టారు. ఇందులో ఈసారి మరిన్ని సీట్లు పెరిగే వీలుంటుందన్నమాట. ఐఐటి గాంధీనగర్, ఐఐటి బాంబే, ధార్వాడ్, బిలాయి, భువనేశ్వర్, జోధ్పూర్, పట్నా, గువాహటిలో కూడా సీట్లు పెంపొందులు ఉన్నాయన్నమాట. ఈ విధంగా సీట్లు పెరగొచ్చని అంటున్నారు. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.